దేశంలో ప్రకటించని అత్యవసర పరిస్థితి నడుస్తోంది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ లేవని CPI రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు అన్నారు. హిమాయత్ నగర్ మగ్దుం భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. రాజ్యాంగ వ్యవస్థను దుర్వినియోగం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. రాహుల్ గాంధీ విదేశీ మహిళకు జన్మించారని వ్యాఖ్యలు చేసిన వారి మీద ఎలాంటి చర్యలు లేవని అన్నారు. రాహుల్ గాంధీ తండ్రి ఎవరు అన్నా, రాహుల్ గాంధీ పేరులో గాంధీ ఎందుకుంది అని విమర్శలు చేసినా చర్యలు ఉండవన్నారు. ఫాసిస్టు తరహా పాలన కొనసాగుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వాళ్ళ వస్తారు, వాళ్ళకి అవకాశం ఇవ్వాలని.
సార్ ఇక్కడ చూడండి సార్.
బీజేపీ ప్రముఖ నాయకుడు గాడ్సే బొమ్మ, శ్రీరాముడిది ఒక పక్క, గాడ్సే బొమ్మ ఒక పక్క, ఈయన రాజాసింగ్, ఈ రాజాసింగే గాడ్సే బొమ్మ పెట్టి ఊరేగించారు. అటువంటి వాళ్ళపైన ఏమి కేసులు లేవు. ఇంకొక బీజేపీ ఎంపీ రాహుల్ గాంధీ పైన ఆయన విదేశీ మహిళకి జన్మించాడు కాబట్టి ఆయన దేశభక్తుడు కాడు. ఈ విధంగా యథేచ్ఛగా వ్యాఖ్యానాలు, యథేచ్ఛగా మాట్లాడుతూ కొనసాగుతున్నప్పటికీ ఇంకా ఎదురుదాడులు చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారు ఆయన కనీసం ప్రజాస్వామ్య విలువలకి గౌరవించేటువంటి ఒక ప్రధానమంత్రి అయితే వాళ్ళని కంట్రోల్ చేయాలి. చేయకపోగా ఆయనే దాడులు చేస్తూ ఉంటారు. రాహుల్ గాంధీకి సంబంధించి మనందరూ తెలుసు. రాహుల్ గాంధీ చేసింది ఒకటే వ్యాఖ్యానం, మోడీ మోడీలు అంటే దాదాపు ప్రతి దొంగల పేర్లలో మోడీలు ఎక్కువ ఉంటున్నాయి ఏంటి అని ఆయన వ్యంగ్యంగా సర్కాస్టిక్గా వ్యాఖ్యానం చేశాడు. మరి నరేంద్ర మోడీ గారు ఎన్ని మాటలు అన్నారు? మన్మోహన్ సింగ్ని ఎన్ని మాటలు అన్నాడు? ఆ సాక్షాత్తు పార్లమెంట్లోనే రా రా రాహుల్ గాంధీ జన్మకు సంబంధించినటువంటి పార్లమెంట్ సభ్యులు వ్యాఖ్యానం చేసిన వాళ్ళపైన చర్యలు లేవు. వీళ్ళ తండ్రి ఎవరు లేకపోతే ఎవరి ఎవరికి సంతానం అని అటువంటి వ్యాఖ్యానాలు చేసిన చర్యలు లేవు. అదే పద్ధతుల్లో రాహుల్ గాంధీ పేరు మీద పేరులో గాంధీ ఎందుకు ఉండాలి, నెహ్రూ ఎందుకు ఉండకూడదు, ఇటువంటి వ్యక్తిగతంగా అనేక అనేక ఈ పద్ధతులు చేస్తూ ఇవాళ దేశ దేశ ప్రతిష్టను ప్రతిష్టను అంతర్జాతీయంగా కూడా మంట కలపటంలో నరేంద్ర మోడీ ప్రజాస్వామ్యం లేదని మన లండన్లో రాహుల్ గాంధీ చెప్పాడని దాన్ని పెద్ద ఇష్యూ చేస్తున్నారు. మరి ప్రజాస్వామ్యం లేదని వాళ్ళ అర్థమవుతుంది వాళ్ళు చేసే చర్యల వల్ల. ప్రజాస్వామ్యం కాదు, ఫ్యాసిస్ట్ తరహా పాలన కొనసాగుతుందని ఇవాళ అర్థమవుతా ఉంది. కులాలు వస్తాయి, మతాలు వస్తాయి, ప్రాంతాలు వస్తాయి, అన్నిటికీ చివరికి అది ఎక్కడికి లీడ్ చేస్తుందంటే ఒకే జాతి, ఒకే మతం. ఇందాక పిటిషన్ వేశారు చూసారా, ఒకే రకం పెళ్ళిళ్ళు జరగాలి, ఒకే రకం సాంప్రదాయాలు ఉండాలి, ఒకే రకం సంస్కృతులు ఉండాలి, చివరికి ఒకే ఎన్నిక, ఒకే నాణ్యం, ఒకే ప్రభువు, ఒకే పాలకుడు. ఈ పద్ధతుల్లో ఇది ఫ్యాసిస్టిక్ రూల్ కింద పరిణామం చెందుతుంది. కాబట్టి ఇతర దేశస్తులు కూడా ఇవాళ వ్యాఖ్యానం చేసే పరిస్థితికి ఈయనే తీసుకుని రావడం జరిగింది. ఇక రెండో అంశం ఉంది. ఇవాళ భారతదేశంలో ఎన్నడూ లేనన్ని కుంభకోణాలు భారతదేశంలో ఉన్నాయి. రాహుల్ రాజీవ్ గాంధీ ఒక బోఫోర్స్ అరవై ఐదు కోట్లు కుంభకోణంతో రాజీనామా చేయాల్సి వచ్చింది. Manmohan Singh two G spectrum ఆ ఒక్క దానిలో అది ఎంత కూడా వెరీ లిమిటెడ్ అయినా కూడా రాజీనామా చేసే పరిస్థితి వచ్చింది. ఈయన దానిలో ఇటీవల ఒక లెక్క వచ్చింది. ఇరవై ఎనిమిది మంది బ్యాంకులు ఎగ్గొట్టిన వాళ్ళు దాదాపు పది నుంచి పన్నెండు లక్షల రూపాయ కోట్ల రూపాయలు బ్యాంకులకి డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు ఉన్నారు. ఆదాని ఇంకో అది డిఫరెంట్. ఆదాని దాదాపు మనందరికీ తెలిసిందే, రీసెంట్ హిస్టరీ అది. అంటే కొన్ని లక్షల కోట్లు ఆదాని ఏమో దాదాపు పదకొండు పన్నెండు లక్షల కోట్లు ఈయన పేరుతో మునిగిపోవటం జరిగింది. ఇంకా మునిగిపోతానే ఉంది. ఇంకా కూడా ఎల్ఐసి బ్యాంకులు లాంటివన్నీ కూడా మునిగిపోతూ ఉన్నాయి. మరొక వైపు ఏమో ఎగ్గొట్టి పారిపోయిన వాళ్ళేమో హ్యాపీగా ఉంటున్నారు, వీటిని ప్రశ్నించిన వాళ్ళపైనేమో కేసులు పెడుతున్నారు.
వారు అనేక అంశాలు మొత్తం విశదీకరించి విపులంగా చెప్పినారు. ప్రధానంగా దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. బీజేపీ ఎన్డీఏ నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్న నేపథ్యంలో మొత్తం అన్ని రకాల కూడా ప్రజలపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఓ రకంగా చెప్పాలంటే ధరలు అడ్డగోలుగా పెంచేసి మరి చమురు కంపెనీలకు అమ్ముడు పోయింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇంకోవైపున కార్పొరేట్ సంస్థలకు కొమ్ము కాస్తున్నది నరేంద్ర ప్రభుత్వం. సహజ వనరుల్ని వాళ్ళ కట్టబెడుతున్నది ప్రభుత్వం. అందుకనే దాసుకో అంటే దోసుకో దాసుకో అనేటువంటి సిద్ధాంతానికి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా కార్పొరేట్ సంస్థలకు అన్ని రకాల కూడా ద్వారాలు తెరిచి ఉంచింది. అందుకని ఈ సమస్యలపైన ఇంకోవైపున మతోన్మాదం, లౌకిక వ్యవస్థ భంగం కలగడం, అంతేకాకుండా మరి ఇక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం, దాని దానికి సంబంధించినటువంటి రాజ్యాంగ మొత్తం ప్రాథమిక హక్కులు కూడా హరించబడతా ఉన్నాయి, విలువలు కూడా పాతరేయబడతా ఉన్నాయి.
కాబట్టి ప్రజాస్వామ్యమే లేదు ఇవాళ. ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం ముసుగులో నియంతృత్వం సాగుతున్నది, అణిచివేతలు సాగుతున్నాయి, ప్రతిపక్షాల గొంతులు నొక్కేయడం జరుగుతూ ఉంది. అందుకనే ఏవైతే ప్రాథమిక హక్కులు కల్పించబడ్డాయి అవన్నీ కూడా హరించబడ్డాయి. అందుకని దీనికి వ్యతిరేకంగా బీజేపీ, ఎన్డీఏ ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, ధరల పెరుగుదల, సామాన్యులపైన భారాలు, కార్పొరేట్ సంస్థలకు మరి అప్పనంగా మరి రాయితీలు ఇవ్వడం, అంతేకాకుండా మొండి బకాయిల పేరుతో లక్షలాది కోట్లు మాఫీ చేయడం, ఈ కార్పొరేట్ అనుకూల ప్రభుత్వ రంగ సంస్థ ధ్వంసం చేస్తున్నటువంటి ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉందని, అందుకనే మతోన్మాదం, నియంతృత్వం, ఫాసిస్టు ఈ ధోరణితో వ్యవహరిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వానికి ఇంకా గుణపాఠం చెప్పేందుకు దేశవ్యాప్తంగా కూడా మా పార్టీ ఎప్పుడో పిలిపించింది, రెండు వేల పదిహేనులోనే పిలిపించింది ప్రజాతంత్ర లౌకిక వామపక్ష విశాల వేదిక ఏర్పాటు చేయాలి. కానీ ఇప్పుడు ఓ ఇరవై ఒక్క పార్టీలు మొన్న సమావేశాలు తెలుస్తా ఉంది నిన్న. కాబట్టి ఇక అంతా అందరూ కలిసి ఏదైనా కూడా మోడీకి హటావో, బీజేపీకి హటావో, దేశ్కు బచావో అనే నినాదంతో దేశవ్యాప్తంగా మా జాతీయ సమితి ఇచ్చిన పిలుపును అనుసరించి అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ కార్యక్రమాలు ముమ్మరంగా ఏం మరి ఇప్పటికే ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంటే ఒక రకమైనటువంటి కార్యాచరణ రూపొందించుకున్నారు. ఎక్కడోళ్ళు అక్కడ ఈ ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఈ పాదయాత్రలు ఇంటింటికి CPI, ప్రజల వద్దకు CPI, ప్రజల ముంగిటికి CPI నినాదంతో ముందుకు పోవడం అనేది జరుగుతుంది. అందుకని ఇక్కడ కూడా ప్రజా సమస్యలపైన, స్థానిక సమస్యలపైన కూడా మేము నీళ్ల స్థలాలు, ఇండ్లు, తర్వాత ఈ పెన్షన్లు, ఇంకా ఇతర అనేక సమస్యలు, ప్రజా సమస్యలు ఏవైతే రేషన్ కార్డు ఇట్లాంటి వీటి మీద కూడా ప్రజలను చైతన్యపరిచి రేపు రానున్న కాలంలో ప్రభుత్వాలతో ఒకవైపున రిప్రజెంటేషన్ చేస్తాం, రెండో వైపున ప్రజా ఉద్యమం నిర్వహించడానికి సన్నద్ధ అవుతామని చెప్పి తెలియపరుస్తాం.